ధ్యాన బంధువులందరికీ ధ్యానాభివందనాలు. రేపు ఆదివారం రోజున సుప్రసిద్ధ దేవస్థానం సిద్ధులగుట్ట ఆర్మూరు వద్ద వసంత పంచమి సందర్భంగా ఆనంద ఆదివారము ధ్యాన జ్ఞాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి సరస్వతి మాత పుట్టినరోజు ఆదివారము కనుక సమస్త ధ్యాన బంధువులందరూ ఉదయం 9 గంటల వరకు సిద్ధేశ్వర పిరమిడ్కు చేరుకొని ఈ బృహత్తరమైనటువంటి కార్యక్రమంలో మీరందరూ పాల్పంచుకోవాలని సవినయంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ ధ్యాన జ్ఞాన కార్యక్రమానికి జ్ఞానదాతగా శ్రీ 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 స్వామి నిత్య విద్య స్వాముల వారు చిలకలూరిపేట, పల్నాడు జిల్లా, ఆంధ్రప్రదేశ్ నుంచి విచ్చేస్తూ ఉన్నారు. మరి మనమందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవాలా. మరి అదేవిధంగా రేపు సరస్వతి మాత పుట్టినరోజు సందర్భంగా ఈ గొప్ప కార్యంలో పాల్గొనాలి. మరి ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లో మహా కుంభమేళ జరుగుతూ ఉంది. మరి ఆ కుంభమేళాలో ఆర్మూర్ నుండి ధ్యాన బంధువులు కొందరు వెళ్ళి రావడం జరిగింది. అక్కడి నుంచి మరి గంగా నీటిని తీసుకురావడం జరిగింది. ఆ వాటర్ని కూడా అందరికీ అందజేయడం జరుగుతుంది. మరి స్వామీజీ గారి చేతుల మీదుగా ఆ వచ్చినటువంటి ధ్యాన బంధువులందరికీ ఆ గంగా జలాన్ని సంప్రోక్షణ చేయడం జరుగుతుంది. ఈ బృహత్తరమైన కార్యక్రమంలో పాల్గొని మీరందరూ విజయవంతం చేయాల్సిందిగా, ఉదయం 9 గంటల వరకు రావాల్సిందిగా మీ అందరినీ ఆహ్వానిస్తున్నాం.